నమస్కారం. మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము. ఈరోజు మేము మీకోసం పితృపక్షానికి సంబంధించిన ఒక గొప్ప మరియు దివ్యమైన కథను తీసుకువచ్చాము. ఈ పవిత్ర కథను కేవలం వినడం ద్వారా అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయని చెప్పబడుతుంది. ఈ కథ ఏ మనిషి చెవులలో పడితే అతని కోట్లాది పాపాలు నాశనమవుతాయి మరియు అతనికి అపారమైన ధనసంపద, సుఖం మరియు సమృద్ధి లభిస్తాయి. ఈ అద్భుతమైన కథను స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడునికి చెప్పారు. కాబట్టి రండి, శ్రద్ధ మరియు భక్తితో ఈ పితృపక్షానికి సంబంధించిన పరమ మంగళమయ కథను విందాము. స్నేహితులారా, ఈ కథ చాలా పురాతన కాలానికి సంబంధించినది. ఒకసారి పక్షులరాజు గరుడిని మనసులో పితృపక్షం గురించి గాఢమైన జిజ్ఞాస ఉద్భవించింది. ఈ జిజ్ఞాసను తీర్చుకోవడానికి గరుడు ద్వారకకు చేరుకుని భగవాన్ శ్రీకృష్ణుని సమక్షంలో వినమ్రతతో ప్రణామం చేసి నిలబడ్డాడు. భగవాన్ శ్రీకృష్ణుడు గరుడిని స్నేహపూర్వకంగా తన సమీపంలో కూర్చోమని సూచించారు. గరుడు చేతులు జోడించి వినయంగా అడిగాడు, ప్రభూ, నాకొక సందేహం ఉంది. దయచేసి చెప్పండి, పితృపక్షంలో మనిషి పితృలను పూజిస్తే అతనికి ఎటువంటి ఫలితం లభిస్తుంది? ఈ పవిత్ర రోజులలో పితృలను సంతోషపెట్టడానికి ఏ ఏ ఉపాయాలు చేయాలి? భగవాన్ శ్రీకృష్ణుడు గరుడుని వైపు చిరునవ్వుతో చూసి ఇలా అన్నారు, ఓ గరుడా, నువ్వు చాలా ఉత్తమమైన ప్రశ్న వేశావు. నీ ప్రశ్నలో సమస్త మానవజాతి యొక్క కళ్యాణం నిహితమై ఉంది. శ్రద్ధతో పితృలను సంతృప్తి చేసే వ్యక్తి యొక్క అన్ని దుఃఖాలు, దోషాలు స్వయంగా తొలగిపోతాయి. పితృలను పూజించడం వలన మనిషికి తన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ సందర్భంలో ఒక పురాతన కథ ప్రచలితముంది. దానిని నీకు ఈరోజు చెబుతాను. దీనిని శ్రద్ధగా విను. శ్రద్ధతో ఈ కథను వినే మరియు చెప్పే వ్యక్తి యొక్క అన్ని పితృదోషాలు నాశనమవుతాయి మరియు అతనిపై ఎల్లప్పుడూ పితృల కృప ఉంటుంది. గరుడు ఉత్సాహంగా ఇలా అన్నాడు, ప్రభూ, మీ శ్రీముఖం నుండి ఈ మంగళ కథను వినడానికి నేను అత్యంత ఆసక్తిగా ఉన్నాను. దయచేసి ఈ కథను వివరంగా చెప్పండి. నేను ఈ పుణ్యకథను తప్పకుండా జనజనాలకు చేరుస్తాను. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఓ గరుడా, చాలా కాలం క్రితం జరిగిన సంగతి. పురాతన కాలంలో రుచి అనే పరాక్రమవంతమైన రాజు ఉండేవాడు. రాజు రుచి ఒకరోజు సంసారంలోని సమస్త మాయామోహాలను త్యజించాలని నిర్ణయించుకున్నాడు.
అతను తన రాజ్యం, ధనసంపద మరియు సమస్త సాంసారిక సుఖాలను విడిచిపెట్టి వైరాగ్యాన్ని ధరించాడు. నిర్మోహిగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తపస్వి జీవనం గడపడం ప్రారంభించాడు. రాజు రుచి ఇంటిని, కుటుంబాన్ని వదిలి అడవులో సాధువులా సంచరించడం మొదలుపెట్టాడు. అతను రోజులో ఒక్కసారి మాత్రమే అల్పభోజనం చేసేవాడు మరియు మిగిలిన సమయం భగవంతుని ధ్యానం మరియు తపస్సులో గడిపేవాడు. రాజు రుచి యొక్క ఈ కఠినమైన త్యాగపూరిత జీవితాన్ని చూసి అతని పితృలు అత్యంత ఆందోళనకు గురయ్యారు. స్వర్గలోకంలో విరాజమానమైన అతని దివంగత పూర్వీకులు తమ వంశజుడు సంసారాన్ని త్యజించి సన్యాస జీవనం స్వీకరించడం చూసి చాలా దుఃఖించారు. తమ పుత్రుడి వంశం ఇలా అంతరించిపోతుంది అని చూసి పితృలకు భయం కలిగింది. వారు ఆలోచించడం మొదలుపెట్టారు. ఒకవేళ రుచి వివాహం చేసుకోకపోతే మరియు సంతానం ఉత్పత్తి చేయకపోతే వారి కుల సంప్రదాయం అక్కడితో సమాప్తమవుతుంది. అప్పుడు పితృలకు పిండదానం మరియు శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? ఈ ఆశంకతో వ్యాకులమైన పితృలు వారు స్వయంగా భూలోకానికి వెళ్లి తమ వంశజుణ్ణి ఒప్పించాలని నిర్ణయించుకున్నారు. తద్వారా అతను వైరాగ్యాన్ని విడిచి గృహస్థ జీవనం స్వీకరించాలని. కొంత సమయం తర్వాత ఒకరోజు ఋషిగా మారిన రాజు రుచి అడవిలో ఏకాంతంగా తపస్సులో మునిగి ఉన్నారు. అదే సమయంలో అకస్మాత్తుగా ఒక దివ్యప్రకాశం అక్కడ ప్రత్యక్షమైంది మరియు నలుగురు తేజస్వి పురుషులు అక్కడ అవతరించారు. ఆ దివ్య ఆత్మలను చూసి ఋషి రుచి యొక్క తంద్రభంగమైంది మరియు అతను విస్మయంతో కళ్ళు తెరిచాడు. తన సమక్షంలో ఇటువంటి అలౌకిక ఆగంతుకులను చూసిన వెంటనే అతను లేచి వారి పాదాలకు దండం పెట్టాడు. అతను వినీత స్వరంలో అడిగాడు, ఓ మహానుభావులారా, మీరు ఎవరు? ఈరోజు నా సమక్షంలో ప్రత్యక్షమవ్వడానికి కారణమేమిటి? వారిలో ఒక దివ్యపురుషుడు మధుర స్వరంలో ఇలా అన్నాడు, వత్స రుచి, మేము నీ పితృలం, అంటే నీ పూర్వీకులం. నీ ప్రస్తుత ఆచరణను చూసి మేము అత్యంత దుఃఖితులమై ఉన్నాము. అందుకే నీతో కలవడానికి వచ్చాము. తన పూర్వీకులను సమక్షంలో నిలబడి ఉండడం చూసి ఋషి రుచి కళ్ళు శ్రద్ధతో నిండాయి. అతను చేతులు జోడించి ఆదరపూర్వకంగా ఇలా అన్నాడు, ఓ పూజ్య పితృదేవతలారా, మీ దర్శనం వలన నా జీవితం ధన్యమైంది. దయచేసి చెప్పండి, నా ఏ ఆచరణ వలన మీరు అసంతృప్తిగా ఉన్నారు? నాకు ఏ తప్పు జరిగింది? అందుకే మీరందరూ స్వయంగా స్వర్గం నుండి నన్ను హెచ్చరించడానికి వచ్చారు. ఒక పితృ గంభీర స్వరంలో ఇలా అన్నాడు, ఓ పుత్ర, మేము నీ జీవన మార్గం పట్ల సంతృప్తిగా లేము. ఎందుకంటే నువ్వు ఇప్పటి వరకు వివాహం చేసుకోలేదు. చెప్పు, గృహస్థ జీవనం నుండి ముఖం తిప్పుకోవాలని నువ్వు ఎందుకు నిర్ణయించుకున్నావు? వివాహం చేసుకోవడం మరియు గృహస్థ ఆశ్రమంలో ప్రవేశించడం మానవ జీవనంలో పరమ కర్తవ్యం. గృహస్థాశ్రమం స్వర్గం మరియు మోక్షం పొందడానికి ఉత్తమ మార్గంగా పరిగణించబడుతుంది. గృహస్థుడి కాకుండా మనిషి తన అన్ని కర్తవ్యాలను నెరవేర్చలేడు, మోక్షం పొందలేడు. మరొక పితృ సమజాయిషిగా ఇలా అన్నాడు. ఓ వత్స, గృహస్థ జీవనంలో ఉండి మాత్రమే మనిషి దేవతలను, పితృలను, ఋషులను మరియు అతిథులను సరిగ్గా సేవించగలడు. ఇంట్లో ఉండి యజ్ఞం చేసే వ్యక్తి దేవతలకి స్వాహా అని హవిసు అర్పిస్తాడు మరియు పితృల కోసం స్వధా అని తర్పణం చేస్తాడు. అతను మాత్రమే దేవరుణం మరియు పితృరుణం నుండి విముక్తుడవుతాడు. అదేవిధంగా గృహస్థుడు తన ఇంటికి వచ్చిన అతిథికి అన్నం, నీరు ఇచ్చి తృప్తిపరుస్తాడు మరియు దానధర్మాలు చేస్తాడు. అప్పుడు ఋషిరుణం మరియు మానవ రుణం కూడా తీర్చబడతాయి. మరొక పితృ వివరిస్తూ ఇలా అన్నాడు. సంతానం ఉత్పత్తి చేయడం మరియు వంశాన్ని ముందుకు తీసుకెళ్లడం మనిషి యొక్క పరమధర్మం. ఆలోచించు, సంతానం లేకుండా నువ్వు స్వర్గాన్ని ఎలా పొందగలవు? నీ తర్వాత పితృలకు పిండదానం మరియు శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? దేవపూజ మరియు పితృతర్పణం చేయకుండా నీకు ఉత్తమ లోకాలు లభించవు. నువ్వు నీ కర్తవ్యం నుండి విముఖంగా ఉంటే మరణించిన తర్వాత నువ్వు నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది మరియు మరుజన్మలో కూడా కష్టాలు పడాల్సి వస్తుంది. పితృల మాటలు విని ఋషి రుచి కొంత సమయం మౌనంగా ఉన్నాడు. తరువాత అతను నెమ్మదిగా ఇలా జవాబిచ్చాడు. ఓ నా పూజ్య పితృదేవతలారా, మీరు నాకు సన్మార్గం చూపారు. నేనిప్పుడు గృహస్థ జీవనం స్వీకరించడానికి మరియు వివాహం చేసుకోవడానికి సంకల్పిస్తున్నాను. కాని ఒక సమస్య ఉంది. నా వయసు ఇప్పుడు చాలా ఎక్కువైంది. నా వంటి వృద్ధుడు మరియు తపస్వికి ఎవరు తమ కన్యనిస్తారు? ఎవరి తల్లిదండ్రులు నాతో తమ వివాహాన్ని వివాహాన్ని అంగీకరిస్తారు? ఈ ఆలోచనతో నా మనసులో సంకోచం కలుగుతుంది. పితృలు జవాబిచ్చారు. వత్స, నువ్వు కేవలం నీ కర్తవ్యం నిర్వర్తించాలని సంకల్పించు. మార్గం స్వయంగా ఏర్పడుతుంది. నువ్వు మా మాటలు పాటించకపోతే మా పితృల పతనం నిశ్చితం మరియు నువ్వు కూడా అధోగతి పొందుతావు. కన్య ఎవరిస్తారు అని ఆలోచించుకు. గుర్తించుకో, ఈశ్వరుడు తమ బాధ్యతలు నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నవారికి సహాయం చేస్తాడు. ఇంత చెప్పి నలుగురు దివ్యపితృలు క్షణంలో అదృశ్యమయ్యారు. పితృలు అదృశ్యమవ్వగానే ఋషి రుచి అడవిలో ఒంటరిగా నిలబడ్డాడు. ఇప్పుడు అతని ముందు ఉన్న అతిపెద్ద సవాలు తనకు సరియైన జీవన సహచరిని కనుగొనడం. అతను సంకల్పం చేసుకున్నాడు. కాని మనసులో సందేహం మరియు ఆందోళన ఉద్భవించాయి. ఈ కార్యం ఎలా పూర్తవుతుందని. ఋషి రుచి అనేక ప్రదేశాలలో తిరిగి తనకు వధువును కనుగొనడానికి సాయశక్తులా ప్రయత్నించాడు. కాని ప్రతిచోటా నిరాశ మాత్రమే లభించింది. అతని వృద్ధాప్యం మరియు తపస్వీ జీవనం చూసి ఎవరూ అతనికి కన్యను ఇవ్వడానికి సిద్ధంగా లేరు. సమయం గడిచే కొద్దీ అతని నిరాశ పెరిగింది. కాని అతను ధైర్యం కోల్పోలేదు. పితృల వచనాలు అతనికి బారంబారం గుర్తుకు వచ్చాయి మరియు అతని హృదయం వ్యథతో నిండిపోయింది. అయినప్పటికీ అతను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
చివరకు చాలా ఆలోచనల తర్వాత ఋషి రుచి ఇప్పుడు కేవలం ఈశ్వరుడు మాత్రమే తనకు సహాయం చేయగలడని నిర్ణయించాడు. అతను సృష్టికర్త భగవాన్ బ్రహ్మ ఆరాధన చెయ్యాలని నిశ్చయించాడు. ఈ ఆలోచనతో అతను గాఢమైన అడవిలో ఏకాంత స్థలంలో తపస్సు చేయడానికి కూర్చున్నాడు. ఋషి రుచి దృఢ సంకల్పంతో తపస్సు ప్రారంభించాడు. అతని తపస్సు రోజురోజుకూ కఠినమవుతూ వచ్చింది. అతను వంద సంవత్సరాల పాటు కఠిన తపస్సులో తనను తాను తపించాడు. అతని తపస్సు జ్వాల ఎంతో ప్రబలంగా ఉంది. దేవలోకం కూడా దాని శక్తితో కంపించడం ప్రారంభించింది. చివరకు అతని ఘోర తపస్సుతో సంతోషించిన జగత్పిత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు ముఖాలతో ఉన్న బ్రహ్మాజీ తమ పూర్తి దివ్య ఆభతో ప్రత్యక్షమయ్యారు మరియు ఆయన వచ్చిన వెంటనే సమస్త అడవి ప్రకాశంతో ఆలోకితమైంది. బ్రహ్మాజీ దర్శనం పొందిన ఋషి రుచి గద్గదమై వెంటనే లేచి ఆదరపూర్వకంగా బ్రహ్మదేవునికి ప్రణామం చేశాడు. బ్రహ్మాజీ సంతోషించి ఇలా అన్నారు: ఓ రుచి, నీ తపస్సు నన్ను సంతృప్తి చేసింది. నీ లగన మరియు ఓపిక అనుకరణీయం. చెప్పు వత్స, నీ అభిలాష ఏమిటి? నీ హృదయంలో ఉన్న ఇచ్చను నిస్సంకోచంగా నాతో చెప్పు. నేను నీ మనోకామనను పూర్తిచేస్తాను. భగవాన్ బ్రహ్మ మధుర వచనాలు విని ఋషి రుచి కళ్లలో శ్రద్ధతో నీళ్లు వచ్చాయి. అతను చేతులు జోడించి వినీత స్వరంలో ఇలా అన్నాడు: ఓ జగత్పిత, మీ దర్శనం మాత్రమే నా జీవనాన్ని సఫలం చేసింది. మీ పితృలు నాకు వంశాన్ని కొనసాగించడానికి సంతానం ఉత్పత్తి చేయమని చెప్పారు. కాని నాకు యోగ్య వధువు లభించడం లేదు. నా అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. దయచేసి మీరే ఏదైనా ఉపాయం చెప్పండి, లేదా స్వయంగా నాకొక సుపాత్ర కన్యను ప్రసాదించండి. తద్వారా నేను వివాహం చేసుకుని సంతానం ఉత్పత్తి చేయగలను. బ్రహ్మాజీ నవ్వుతూ జవాబిచ్చారు: ఓ ఋషివరా, మీ పితృలు నీకు సూచించిన మార్గం సరియైనది. నీవు నిశ్చింతగా ఉండు. నీకు త్వరలోనే ఒక ఆదర్శపత్ని లభిస్తుంది. విను, ఆ తర్వాత నీవు స్వయంగా ప్రజాపతి పదవిని అలంకరిస్తావు మరియు నీ ద్వారా అనేక ప్రజల పోషణ జరుగుతుంది. ఇప్పుడు నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. నీవు మనసులో నీ ఇచ్చను దృఢంగా ఉంచుకొని నీ పితృలను శ్రద్ధతో పూజించు. శ్రాద్ధం మరియు తర్పణం ద్వారా నీ పితృలను సంతోషపెట్టు. వారు సంతోషించి నీ ఈ కాంక్షను తప్పకుండా పూర్తి చేస్తారు మరియు నీకు ఉత్తమ గుణాలతో కూడిన పత్ని వరంగా ఇస్తారు. ఇలా చెప్పి భగవాన్ బ్రహ్మ అదృశ్యమయ్యారు. బ్రహ్మాజీ వెళ్ళిన వెంటనే ఋషి రుచి వారి ఆజ్ఞ ప్రకారం వెంటనే తన పితృలను సంతోషపెట్టే ఉపాయాలను ప్రారంభించాడు. ఋషి రుచి సమీపంలో ప్రవహిస్తున్న ఒక పవిత్ర నది తీరానికి చేరుకున్నాడు. అక్కడ అతను స్నానం చేసి శుచివస్త్రాలను ధరించాడు. ఆ తర్వాత ఏకాంతంలో కుసలు వేసి ఆసనం వేసి తన పితృల కోసం తర్పణం చేశాడు. అంజలిలో నీటిని నింపి సూర్యదేవుని వైపు ముఖం చేసి మంత్రోచ్చారణతో జలాన్ని అర్పించాడు మరియు పితృలను ఆహ్వానించాడు. ఆ తర్వాత ఏకాగ్రచిత్తంతో అక్కడే శాంతంగా కూర్చుని పితృదేవతల మహిమను స్మరించి వారి స్తుతి చేయడం ప్రారంభించాడు.
శ్రీకృష్ణుడు గరుడినితో ఇలా అన్నారు: ఓ గరుడా, మహాత్మ ఋషి ఆ సమయంలో పితృల స్తుతిని ఎలా గానం చేశాడో అది ప్రతి మనిషి శ్రద్ధగా వినాలి. ఈ స్తుతిని కేవలం వినడం ద్వారా అన్ని రకాల దుఃఖాలు మరియు దోషాలు నాశనమవుతాయని చెప్పబడుతుంది. దీన్ని ఒక్కసారి వినే వ్యక్తి యొక్క అనేక పాపాలు తొలగిపోతాయి మరియు అతనికి పితృల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి నీవు కూడా మనసు లగని ఈ స్తుతిని విను. అప్పుడే ఈ కథ యొక్క పూర్తి ఫలితం నీకు లభిస్తుంది. ఋషి రుచి చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తూ భక్తిభావంతో ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అధిదేవత రూపంలో సర్వత్ర విద్యమానమైన మరియు శ్రాద్ధ సందర్భంలో దేవతల ద్వారా స్వధా ఉచ్చారణతో తృప్తి చేయబడే సమస్త పితృలకు నా కోటి కోటి నమస్కారాలు. అగ్నిస్వాత, బరహషద, ఆజప మరియు సోమప అని పిలువబడే ఆ పితృలు నా ఈ శ్రాద్ధం ద్వారా సంతృప్తి పొంది అగ్నివిత్త పితృలు నా తూర్పు దిశను, బరహషద పితృలు ఎల్లప్పుడూ దక్షిణ దిశ నుండి, ఆజప పితృలు పశ్చిమ దిశను మరియు సోమప పితృలు ఉత్తర దిశను రక్షించాలి. సమస్త పితృలు మా మీద కృప చూపించి రాక్షసులు, భూతాలు, ప్రేతులు, పిశాచాలు వంటి దుష్టశక్తుల నుండి మమ్మల్ని కాపాడాలి. విశ్వ, విశ్వభుక, ఆరాధ్య, ధర్మ, ధాన్య, శుభానన, భూతిద, భూతకృత మరియు భూతి అనే తొమ్మిది రకాల పితృగణాలు, కళ్యాణ, కళ్యాద, కళ్యాకర్త, కళ్యాతారాశ్రయ, కళ్యాతహేతు మరియు అనఘ అనే ఆరు రకాలు, వర, వరేణ్య, వరద, తుష్టిద, పుష్టిద, విశ్వపాత మరియు ధాత అనే ఏడు రకాలు, పాప వినాశక, మహాన, మహాత్మ, మహితమాన్ మరియు మహాబల అనే ఐదు రకాలు, సుఖద, ధనద, ధర్మద మరియు భూతద అనే నాలుగు రకాల పితృగణాలు. ఈ విధంగా మొత్తం ముప్పై ఒక్క రకాల పితృగణాలు ఈ జగత్తులో విరాజమానమై ఉన్నాయి. నేను వారందరికీ ప్రణామం చేస్తున్నాను. దయచేసి మీరందరూ నా ద్వారా విధిపూర్వకంగా అర్పించిన ఈ తర్పణం మరియు పిండదానాన్ని స్వీకరించి తృప్తి పొందండి మరియు నాపై మీ కృపను కొనసాగించండి. మహాత్మ ఋషిరుచి యొక్క ఈ భావపూరిత స్తుతిని విని పితృలు అత్యంత సంతోషించారు. అకస్మాత్తుగా అక్కడ ఒక చమత్కారం జరిగింది. పితృల కృప వలన ఒక దివ్య ప్రకాశం ప్రత్యక్షమైంది. అది నాలుగు దిక్కుల ఆకాశాన్ని ఆలోకితం చేసింది. ఆ ఉజ్వల తేజస్సుతో సమస్త వాతావరణం జగమగముగా ఉంది. ఋషిరుచి విస్మయం మరియు భక్తిభావంతో ఆ ప్రకాశం వైపు చూసి వెంటనే భూమిపై మోకాళ్లపై కూర్చొని చేతులు జోడించాడు. కొన్ని క్షణాలలో ఆ ప్రకాశం మూర్తిమంతమైంది. ఋషిరుచి యొక్క స్తుతితో సంతోషించిన పితృలు ప్రత్యక్ష దర్శనమివ్వడానికి అవతరించారు. త్వరలోనే అదే నాలుగు దివ్యపితృలు మరోసారి రుచి ముందు ప్రత్యక్షమయ్యారు. ఈసారి వారి ముఖమండలం సంతోషంతో దీప్తిమంతంగా ఉంది. ఋషిరుచి శ్రద్ధతో వారి పాదాలకు ప్రణామం చేశాడు. అతను ఇంతకు ముందే శ్రాద్ధంలో పుష్పాలు, చందనం, ధూపం మొదలగునవి అర్పించాడు మరియు ఇప్పుడు పితృలు ఆ సుగంధిత పుష్పాల మోహక సుగంధంతో చుట్టబడి కనిపించారు.
సంతోషించిన పితృలు చేతులు ఎత్తి ఆశీర్వాదమిస్తూ ఇలా అన్నారు: ఓ పుత్ర రుచి, నీ భక్తి మరియు స్తుతితో మేము అత్యంత సంతోషించాము. నీవు సచ్చిదానంద హృదయంతో మమ్మల్ని ఆహ్వానించి తర్పణమిచ్చావు మరియు గుణగానం చేశావు. కాబట్టి మేము సంతోషించి నీకు వరమివ్వాలనుకుంటున్నాము. నిర్భయంగా నీ ఇచ్చను మా సమక్షంలో వ్యక్తం చెయ్యు. నీ అభిలాష ఏదైనా నిస్సంకోచంగా మమ్మల్ని అడుగు. భగవాన్ బ్రహ్మ మధుర వచనాలు విని ఋషి రుచి కళ్లలో శ్రద్ధతో కన్నీళ్లు వచ్చాయి. అతను చేతులు జోడించి వినీత స్వరంలో ఇలా అన్నాడు: ఓ పితృదేవతలా, మీరు నాపై సంతోషించడం నీ అపార అనుగ్రహం. పరమపిత బ్రహ్మాజీ కూడా నాపై కృపచేసి సృష్టి విస్తరణ కోసం నన్ను ప్రజాపతిగా చేస్తానని ఆశీర్వదించారు. ఇప్పుడు మీరు కూడా నాపై దయచేసి గుణవంతమైన, తేజస్విని మరియు సదాచారిణి అయిన పత్ని వరాన్ని ఇవ్వండి. నాకు ఆమెతో ఉత్తమ సంతానం లభించాలని కోరుకుంటున్నాను. తద్వారా మా వంశం ముందుకు సాగి మీరు ఇచ్చిన రుణాల నుండి నేను విముక్తుడినవుతాను. పితృలు ఆశీర్వాద భాషలో ఇలా అన్నారు: తథాస్తు ఓ వత్స, మేము ఈ క్షణంలోనే నీ మనోకామనను పూర్తి చేస్తాము. మా ఆశీర్వాదంతో నీకు ఇక్కడే ఒక సులక్షణ మరియు మనోహరమైన పత్ని లభిస్తుంది. ఆమెతో నీకు ఒక తేజస్వి మరియు బుద్ధిమంతుడైన పుత్రుడు లభిస్తాడు. తెలుసుకో రుచి. పితృలు నవ్వుతూ ఇలా అన్నారు: నీ ఆ పుత్రుడు అద్వితీయుడు, బుద్ధిమంతుడు మరియు మహాపరాక్రమవంతుడవుతాడు. అతను రోచ అనే పేరుతో మూడు లోకాలలో ప్రసిద్ధి చెందుతాడు. ఆ తర్వాత నీ పుత్రుడికి కూడా అనేక బలవంతులు మరియు ధర్మపరాయణులైన పుత్రులు ఉంటారు. వారు భూమిని రాజ్యం చేస్తారు మరియు ప్రజల కళ్యాణం చేస్తారు. మా ఆశీర్వాదం నీ వంశంపై ఎల్లప్పుడూ ఉంటుంది. పితృల వరం లభించిన వెంటనే సమీపంలో ప్రవహిస్తున్న నది జలం తీవ్ర ప్రకాశంతో జగమగమగామైంది. ఆ ప్రకాశం మధ్య నుండి ఒక దివ్య స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమె రూపం అద్భుత తేజస్విగా ఉంది. ఇది స్వర్గలోకపు అప్సరస ప్రమలోచ. ఆమెతో ఒక అత్యంత సుందరమైన కన్య ఉంది. మహర్షి రుచితో ప్రమలోచ ఇలా అన్నది: ఓ తపస్వి శ్రేష్ఠ, నేను అప్సరస ప్రమలోచను. సముద్రదేవుడు వరుణుని పుత్రుడైన మహర్షి పుష్కరునితో నాకు ఈ అనుపమ సుందరకన్య లభించింది. నా ఈ పుత్రిక పేరు మానిని మరియు ఇది రూపం మరియు గుణాలలో అద్వితీయంగా. ఈరోజు నేను నా ఈ ప్రియమైన పుత్రికను నీ పత్నిగా సమర్పిస్తున్నాను. దయచేసి నీవు మానినిని స్వీకరించు. దీని ద్వారా నీకు ఒక అత్యంత తేజస్వి పుత్రుడు లభిస్తాడు. అతను మను అనే పేరుతో విఖ్యాతమవుతాడు. అప్సరస ప్రమలోచ వచనాలు విని ఋషి రుచి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. అతను పితృగణాలను మరియు ప్రమలోచను ప్రణమిల్లి మానిని సంతోషంగా పత్నిగా స్వీకరించారు. పితృల ఆశీర్వాదంతో ఋషి రుచి మరియు మానిని యొక్క విధిపూర్వక వివాహం సంపన్నమైంది. దేవతలు సంతోషించి పుష్పవర్షం కురిపించి వరవధూవులను ఆశీర్వదించారు. ప్రమలోచ తన పుత్రిని గౌరవంగా వీడ్కోలు చేసింది మరియు పితృలు కూడా వరవధూవులను ఆశీర్వదించి తమ లోకానికి తిరిగి వెళ్లారు. కొంత సమయం తరువాత మానిని ఒక పరమ తేజస్వి పుత్రునికి జన్మనిచ్చింది. అతని పేరు మనోరోచ్యాగా ఉంచబడింది. ఆ బాలుడు యువకుడై తన బుద్ధిమత్త మరియు పరాక్రమంతో మూడు లోకాలలో తన కులకీర్తిని వ్యాపింపచేసి తన కుల గౌరవాన్ని పెంచాడు. ఈ విధంగా రాజు రుచి వంశం ముందుకు సాగింది మరియు అతని పితృలు పూర్తి తృప్తి మరియు సంతృప్తి పొందారు. స్నేహితులారా, ఈ కథ నుండి పితృల పూజ మరియు శ్రాద్ధకర్మ జీవనంలో అత్యంత ముఖ్యమైనదని స్పష్టం స్పష్టమవుతుంది. పితృపక్షంలో మనం మన దివంగత పూర్వీకులను శ్రద్ధతో స్మరించి తర్పణం చెయ్యాలి. తద్వారా పితృలు సంతోషించి ఆశీర్వాదం ఇస్తారు మరియు జీవన కష్టాలు తొలగిపోతాయి. ఇదే ఆ పితృపక్షానికి సంబంధించిన దివ్య కథ. దీనిని భగవాన్ శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడునికి చెప్పారు. ఈ కథను వినడం ద్వారా సమస్త పితృదోషాలు శాంతమవుతాయి మరియు కుటుంబంలో సుఖ సమృద్ధి వస్తుంది. ఈ కథ మీకు ఆనందం మరియు ప్రేరణను అందించి ఉంటుందని ఆశిస్తున్నాము. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. సమాచారం బాగుందనిపిస్తే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు మరియు కామెంట్లో జై పితృదేవ్, జై శ్రీకృష్ణ పితృదేవ సంరక్షణం అని తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.